మాఘ పురాణం ఇరవై రెండవ అధ్యాయము గంగాజల మహత్యం గురించి తెలుసుకుందాం. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి శివ మహత్యమును గూర్చి వివరించదన్ వినుము. మునుపు శ్రీరామచంద్రుడు రావణ్ణి చంపుటకు సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధిని దాటి రావణ్ణి చంపెను. అటులనే హనుమంతుడు సముద్రమును దాటినప్పుడు శివుని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రమును దాటెను. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివపూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించాడు. మరి ఎందరో మహానుభావులు శివుణ్ణి ధ్యానించి తమకు జయాన్ని చేకూర్చుకున్నారు. స్త్రీలు తమ మనోవాంఛను ఈడేర్చుకున్నారు. కనుక పూజలయందు శివపూజ పవిత్రమైనది. అటులనే నదులలో గంగానది పవిత్రమైంది. ఎటుల అనగా గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టినదనియు శివుని శిరసు నుండి ప్రవహించినట్టు అయినందున సర్వ పాపరహితమైనది. గంగాజలంలో స్నానం చేసినచో మహాపాపములు సైతము హరించిపోవును. గాన గంగాజలమునకు అంత ప్రాముఖ్యత ఉంది. ఇంకను గంగాజలం గురించి చెప్పబోవునది ఏమనగా, ఏ నదిలో గాని సెలయేరులో గాని చెరువునందు గాని స్నానం చేయనప్పుడు గంగా గంగా అంటూ మూడు పర్యాయములు అనుకొని శిరసున నీళ్లు చల్లు చల్లుకున్నచో అది గంగాజలంతో సమానమగును. లేదా గంగా స్తోత్రాన్ని పఠించిన గంగైచ యమునైచ నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధకుం హరు నారాయణో గంగా గంగానారాయణ అంటూ ఈ మంత్రాన్ని పఠిస్తూ స్నానం చేసిన గంగా స్నానంతో సమానమని పురాణాలు చెప్తున్నాయి. ఇక గంగాజలంతో సరి అయిన నదియు ఏదియునూ లేదు. గంగాజలం విష్ణుమూర్తి ప్రతిరూపం గనక గంగాజలంతో సా సాటియగు జలము ఈ ప్రపంచమునందు ఎచ్చటా లేదు. అదియును సూర్యుడు మకర రాశి ఎందుండగా మాఘమాసంలో నదీ స్నానంలో నదీ స్నానము చేయుటకై గంగానదిలో ముప్పది దినములు విడవకుండా ఎవరైతే మాఘ స్నానాలు ఆచరిస్తారో వారి కష్టాలు, పాపాలు, జన్మజాతక దోషాలు అన్నీ తొలగిపోయి ఆ లక్ష్మీనారాయణ కృప సంపూర్ణంగా లభిస్తుంది అంటూ వివరించాడు కార్తవీర్యార్జునికి. గంగాజలం గురించి కార్తవీర్జు కార్తవీర్యార్జునికి దత్తాత్రేయుడు వివరంగా వివరించెను. గంగ యొక్క మహత్యాన్ని తెలిపాడు. గంగలో మునిగి స్నానం చేస్తే ఎంతటి మహాపాప పాతకములైనా తొలగిపోతాయని వివరంగా వివరించాడు. శివార్పణం.